బాగున్నాయిలే, బాగున్నాయి బాగున్నాయి. దా అక్క చేతికి కూడా ఇచ్చింది, దా అక్క చేతికి కూడా ఇచ్చింది.
కాయలు బాగున్నాయి. కాయలు
ఆ, బాగున్నాయి.
బాగుండాలి.
ఏమంటే ఇసుకిసుకున్నాయి పైన. లేవా? లేవు లేవులే, లేవని లేవని చెప్పిన లెక్క. లేవు లేవులే, బాగున్నాయి. ఉండక్క ఉండక్క.
బాగున్నాయి బాగున్నాయిలే.
మా వాళ్ళకి ఎట్లా కావాలంటే ఏదో పూజలు చేస్తున్నారంట. ఇట్లా ఇత్తనాలు రెండు వచ్చింటాయి కదా, రెండు కాకుండా మూడు ఇత్తనాలు వచ్చిండేవి ఏరిక.
మూడు రాళ్ళ.
అన్నట్టు లేవు కదా.
మళ్ళీ చూడక్క, ఇట్లా అవే కావాలి మాకి.
లేవనా?
యావంటే అవి వేయొద్దు, యావంటే అవి వేయొద్దు.
కాదా, లేవా కాయలు?
ఆ ఇదో ఇవి ఉన్నాయి కదా, మూడు ఇత్తనాలు వచ్చినాయి మనకి, ఇవి కావాలన్నమాట.
ఆ, అవే కాళ్ళ అవే.
ఇట్లా ఇట్లాంటివి
అదిగో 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 అవే అవే.
అది అది అట్లా అట్లాంటివి అనమాట. అదేదో చేతబడి చేయాలంట, వేరే చేతబడి చేయాలంట వేరే వాళ్ళ పైన ఉంది.
ఆహా. లేవని అన్ని లేవులే నీవు, లేవులే నీవు చెప్పుకో ఇంత.
ఆడా ఆడా ఇప్పుడు చేయాలన్నమాట.
మిన్నుల మిన్న చూతురు పూజలు చేస్తాం అన్నమాట.
అందుకోసం నీ చేత్తోనే ఏరిక అట్లా ఒక ఎంటికి పీకే దీంట్లోకి, ఎంటికి పీకి దీంట్లోకి ఇట్లా కలిపి దీంట్లోకి
ఎంటికి వీకేసి దాంట్లోకి పీకి గట్టి వీకు. ఆ, రాలేదు చూడక, గట్టి వీకు.
వచ్చినాయిలే, వచ్చినాయిలే.
కాదు. ఇప్పుడు పూజ బలిస్తాడు. వద్దులు ఎక్కువ మాకి, వద్దులు ఎక్కువ మాకి.
వద్దు లెక్క, వద్దు లెక్క.
ఆ ఎంటికలు కలిసినా మేము తీసుకోం.
ఎంటికలు కరుసుకో.
పోరా దొంగ సచ్చినోడా.
ఎంటికలు పడినట్టు తీసుకోరు మా వాళ్ళు.
లోబర్నా కొడక.